ఈరోజు భారతీయ జనతా పార్టీ కర్నూలు జిల్లా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర bjpkisanmorcha రాష్ట్ర ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం, అదేవిధంగా బెలగల్ మండలం, అదేవిధంగా నందవరం మండలం, కోడుమూరు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులను ఈరోజు కావేరీ సీడ్స్ అనే ఒక సంస్థ రైతులకు నకిలీ విత్తనాలు ఇచ్చేసి ఆ విత్తనాలను, మా విత్తనాలను మేము కొంటే మీకు అధిక దిగుబడి వచ్చే విధంగా ఉంటుందనేసి అని, అదేవిధంగా క్వింటాల్ 3600 రూపాయల ప్రకారంగా మేము తీసుకుంటామనేసి అని రైతులకు మాయమాటలు చెప్పేసి రైతులను దగా చేసేసి ఈరోజు ఆ నకిలీ విత్తనాలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ నకిలీ విత్తనాలను తీసుకున్న రైతాంగం ఈరోజు పంటలు వేయగా ఈరోజు పంట దిగుబడి రాక అందులో అంత ఒక అడుగు రెండు అడుగులకే పీలికలు రావడం జరిగింది. రైతులు అంట లబోదిబోమంటూ నకిలీ విత్తనాలు ఇచ్చినటువంటి యాజమాన్యం దగ్గరకు పోయేసి మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందనేసి అని వాళ్ళు యజమానుల దగ్గరకు పోతే వాళ్ళు రైతుల పైన అక్రమాలకి దిగేసి దౌర్జన్యం చేస్తున్నారు ఈరోజు. దీనిపైన మేము గోనెగండ్ల మండలము, అదేవిధంగా బెలగల్ మండలము పోలీస్ స్టేషన్లోనే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకు పోయేసి వాళ్ళకి ఈ రకంగా రైతులకి అన్యాయం జరిగిందని సరే మేము వాళ్ళకి చెప్పడం జరిగింది, మెమరాండం ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఏ మూలాన పట్టించుకోవడం లేదు. కాబట్టి ఈ రైతులు ఈరోజు అన్నమో రామచంద్ర అనేసి రైతులు నానా ఇబ్బందులు పడేసి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఈరోజు రైతాంగం ఉంటే సంవత్సరానికి ఒకసారి పంట వచ్చేసి అందులో 10,000 20,000 రూపాయల లాభాలు వచ్చి దాని నుంచి ఏదో పంట పిల్లల్ని ఏదో చదివించుకుని వాళ్ళు పొట్ట పోసుకోవాలని వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే ఈ విధంగా నకిలీ విత్తనాలు ఇచ్చేసి ఈ రైతాంగాన్ని మోసం చేయడం, ఈ దగా చేయడం, ఇటువంటి కావ్య సీడ్స్ అటువంటి కంపెనీ పైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ నకిలీ విత్తనాల యాజమాన్యాల పైన కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా పంట దిగుబడి రాక రైతాంగం చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ విధంగా ఇట్లా సీడ్స్ యాజమాన్యం ఇటువంటి చర్యలు తీసుకోవడం ఇది అమావాస్యము. దీనిపైన రాష్ట్ర BJP కమిటీ, అదేవిధంగా రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి, అదేవిధంగా పివి మాధవ్ గారు అదే వారి సారథ్యంలో సీఎం దృష్టికి తీసుకుపోయేసి రైతులకు నష్టపరిహారం ఇచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటామని అని భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున మేము తెలియజేసుకుంటున్నాం.